అలసటగా ఉంది గుర్తుందా రోజు మైనలవరం మైనర్ బాబును పరిచయం చేశాను అతనితో టెన్నిస్ ఆడు వస్తున్నాను భలే హుషారాన్ని మనుషులే ఏ ఆట అయినా బ్రహ్మాండంగా ఆడతాడు అసలు అతను పక్కన ఉంటేనే సిల్ ఉంటుంది కొంచెం షూస్ ఏమో చాలా టైర్డ్ గా ఉంది డార్లింగ్ ప్లీజ్ సస్ అవర్తిస్తాడు నీ బాబు ఇస్తాడు వచ్చిన తీస్తాను సస్ సరదాగా నేను అన్నాను అంతే కామో నేను నీ కాబోయే భర్తని నీ నౌకర్ని కాను నువ్వు నా నౌకరు అని నేను అన్నానా అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు గుర్తుందా నువ్వు నాకు నచ్చితే నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని నీకు హ్యాపీ న్యూస్ నువ్వు నాకు నచ్చావు ఆ డాడీ ప్రపంచంలో కుక్క కంటే విశ్వాసంగా ప్రాణి మరొక లేదన్నారు కదా అది అబద్ధం కుక్క కన్నా విశ్వాస పాత్ర తెలుసా విజయ్ మా అమ్మాయికి నువ్వు కుక్క కన్నా బాగా నచ్చావట భారేవా నీ అంత అదృష్టవంతుడు ఈ ప్రపంచంలో మరొకడు ఉండడు ఈ హ్యాపీ న్యూస్ ఇప్పుడే మీ నాన్నగారికి చెప్తాను మీ అమ్మాయికి నేను కుక్క కన్నా బాగా నచ్చానని చెప్పండి అలాగే మీ అమ్మాయి నాకు నచ్చలేదని చెప్పండి అవును మీ అమ్మాయి కావాల్సింది భర్త కాదు తోక ఊపుకుంటూ తిరిగే కుక్క అనుక్షణం భర్త క్షేమం కోరుతూ గౌరవంగా సంసారం చేసే దేవతలాంటి భారీ నిర్లక్ష్యం చేసినందుకు నాకు మంచి గుణపాఠం నేర్పారు నమస్తే హలో గోపి ఉన్నాడా అండి ఉన్నాడు గోపి హలో బాబు గోపి నేను నువ్వు చెప్పినట్టే నేను మా అమ్మాయి నాటకం ఆడి మీ అన్నయ్య విజయ్కి బాగా బుద్ధి వచ్చినట్టు చేశామయ్యా అలాగా చాలా థ్యాంక్స్ అండి మీ మేలు జన్మలో మర్చిపోలేను ఉంటానయ్యా వదనా వదరా ఇంక నీ కష్టాలు గట్టెక్కేశాయి అన్నయ్య మారిపోయాడు అవును తమ్మలకిల్లి ఇంకా ఇద్దరు మార్పు రావాలి అమ్మా నానా అన్న ఒరే విజయ్ సమయానికి వచ్చావురా బ్రహ్మ లేదు అదే చిన్నాడు పెళ్ళో మమ్మల్ని రాజు రంపార పెడుతోందిరా సరా విజయ్ అలా ఉన్నావేమిట్రా నీ పెళ్లి విషయంలో ఏమైనా తేడా వచ్చిందా ఏమిటి ఆ ద్వారకా ప్రసాద్ గారు అమ్మాయికి నువ్వు నచ్చలేదా ఆ అమ్మాయి నాకు నచ్చలేదు అవును ఆ అమ్మాయి నాకు నచ్చలేదు నేను దేన్నైతే బంగారం అనుకుని సొంతం చేసుకుందాం అనుకున్నాను అది బంగారం కాదు మట్టి నేను ఎవరినైతే మట్టి అనుకున్నాను ఆ శారద బంగారం బంగారం లాంటి నా భార్యని చేతులారా మట్టిలో కలిపేసుకున్న దౌర్భాగ్యున్ని నా శారద మంచితనాన్ని అర్థం చేసుకోలేక నా హింసను పెట్టాను దేవతను దూరం చేసుకున్నాను దూరం చేసుకున్నాను దీనికి అంతటికీ కారణం మీరు మీరే నా శారద నా నుంచి దూరం చేశారు శారద మీద లేనిపోయినని నాకు చెప్పి నా మనసు పాడు చేశారు నా బ్రతుకు బదలు చేశారు ఎస్ మీరిద్దరు ఇక్కడే ఉంటే భోజనం జీవితం కూడా నాశనం చేస్తారు పండి తల్లిదండ్రులు మమ్మల్ని బయటికి పొమ్మంటారా ఏమిటి మీరు తల్లిదండ్రుల మీకు పిల్లలు మమతలు అనురాగాలు ఏం అవసరం లేదు మీకు కావాల్సిందల్లా పిల్లలు సంపాదించే డబ్బు మీకు డబ్బు మర్చుడు మీకు డబ్బును పెంచడం తప్ప పిల్లల్ని పెంచడం చేత కాదు అవుట్ ఐ ఐసే గెట్ చూసామంటే అన్నయ్య ఎంత మాటలు అంటున్నాడు అన్నయ్య అన్నదాంట్లో తప్పే ఉందమ్మా కాంచనా అవునమ్మా నా తెలుగు తక్కువతనం వల్ల నా భర్త నిద్రిస్తే తప్పని చెప్పాల్సింది పోయి మీరే నన్ను రెచ్చగొట్టి నా భర్తను అవమానించలే చేశారు ఆయన చేత అడ్డమైన పనులు చేయించారు ఆయన దేవుడు కాబట్టి నన్ను క్షమించారు లేకపోతే నా భర్తకి ఏమయ్యేది నేను మా వారు వెళ్ళిపోతాను అమ్మా నేను అడగకుండా ఎన్నో ఇచ్చావు నేను ఒక్కటి అడుగుతాను కాదనికే దయచేసి మా ఇంటికి ఎప్పుడు రావద్దమ్మాట్రా గోపి వాడు నన్ను నాన్న ఇంట్లో నుంచి పంపంటున్నాడు అది వాళ్ళింటికి రావద్దంటుంది కన్న బిడ్డలే కాదంటే నేను ఎక్కడికి పోతాను రా ఏమిటమ్మా మేము కన్నబిడ్డలవని నీకు ఇప్పుడు గుర్తొచ్చిందా నీకు కూడా ప్రేమంటే తెలుసా అమ్మా అమాయకురాలైన వదిన్ని చిన్న పిల్లనైనా చూడకుండా పప్పిని పశువుల కన్నా హీనంగా నీచంగా చూసినప్పుడు ఏమైందమ్మా నీ ప్రేమ ఆస్తి మీద ఆశతో అన్నయ్యని ఎవరికో తాకట్టు పెట్టాలని చూసినప్పుడు ఎక్కడ చచ్చిందమ్మా నీ ప్రేమ అసలు మీరెంత తొందరగా ఇల్లు కాడి చేసి వెళ్తే మేమంత సంతోషంగా ఉంటాం ఈ మేము ఎక్కడికి పోతాం అమ్మా ఒకప్పుడు అహంకారంతో తిండి నేలపాలు చేసినప్పుడు చెప్పాను గుర్తుందా అదే తిండి కోసం నువ్వు అలమటించే రోజు వస్తుందని ఆ రోజు ఇప్పుడు వచ్చింది తం మీద విరక్తితో చచ్చిపోదాం అనుకుంటున్న మమ్మల్ని ఛాన్సీ కాపాడింది సారదా వీళ్ళ కాలకు దండం పెట్టకంటే పాపం మరొకట్లేదు నువ్వు దండం పెట్టాల్సింది వీళ్ళకి కాదు చిన్నవాళ్ళైనా నీ మరిదికి నీ తోడుకోళ్ళకి ఇక వీళ్ళకి మనకి ఎటువంటి సంబంధం లేదు ఇంకా చూస్తున్న నిలబడ్డారే వెళండి వెళ్ళండి నేను మీతో అవునండి మర్చిపోయాను నా అత్తమ్మ ఒకటి తల్లిదండ్రులు ఒకటి అని నేనేనాడో అనుకోలేదు కొడుకులు తమకెక్కడ దూరం అయిపోతారో అని ప్రతి తల్లిదండ్రులు భయపడ్డట్టే వాళ్ళు భయపడ్డారు నా మీద ద్వేషం కన్నా మీద ప్రేమతోనే నన్ను తిట్టారు కుట్టారు ఆ మాత్రం దానికే మీరు వాళ్ళని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలా వాళ్ళు నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు మీరు వాళ్ళని వెళ్ళగొడుతున్నారు మీకు వాళ్ళకి తేడా ఏముంది అమ్మా మంచి మనసమ్మా అమ్మా మేము పెట్టిన కష్టాలన్నీ మరిచిపోయి మమ్మల్ని మేము నిన్ను క్షమించమని అడిగే అర్హత కూడా మాకు లేదమ్మా చాలమ్మా చాలు మంచి జన్మంటూ ఉంటే చచ్చి నీ కడుపును పుడతాం లోపలికి పదండీ వదిన సరే అన్నాక మేము ఎందుకు కాదంటాం డాడీ ఎలా ఉన్నారు అపార్థాలు మర్చిపోయి అరమరికెళ్ళు లేకుండా కలిసిపోయిన ఈ కుటుంబం అంతా ఆనందంగా ఉన్నారమ్మా రండి స్పార్ట్ ఫ్యాక్టరీ ఓనర్ జిఎం రావు గారు కదా కరెక్ట్ అండి అంటే మీ అమ్మాయి మా కోడలు అన్నమాట ఈ అమ్మాయి మా అమ్మాయి అనేది కరెక్ట్ కానీ మీ కోడలు అనేది కరెక్ట్ కాదండి అదేమిటి ఈ కుటుంబాన్ని సరిదిద్దడానికి వీళ్ళిద్దరూ ఆడిన నాటకం మీ అబ్బాయి మా అమ్మాయికి అద్దెముగుడే కానీ అస్సల ముగుడు కాదండి అంతే కదమ్మా ఇక వెళ్దామా వస్తానండి డాడీ వన్ మినిట్ డాడీ ప్లీజ్ నేను మీతో ఐదు నిమిషాలు మాట్లాడాలి ఇదేమిటి వీళ్ళు మళ్ళీ పైకి వెళ్తున్నారేమిటి అర్థం కాలేదు ఆపే హక్కు మీకు లేదా నాకు మీద హక్కుంది ఏ అధికారంతో మిమ్మల్ని ఆపగలను అంటే ఏమిటి మీ ఉద్దేశం నేనే చెప్పాలనా నిజంగా నాకేం అర్థం కావట్లేదు అర్థమయ్యాలా నేను చెప్తాను అదేమిటి కర్రం 아 담로 아 이거 이해는 들었는데요. 이제라고 어떤 과를 해 주는지 아 뭐야 아이야 I love you like I love you. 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 I love you.